లేరా. రేయ్, నీళ్లలో దిగి ముసలిని కదిలించు, అడవికెళ్ళి సింహాన్ని కదిలించు, బతుకుతావేమో గాని అకారణంగా ఈ హరిని కదిలిస్తే మాత్రం చచ్చిపోతారు. ఇంకొక్కసారి ఎక్కడైనా మామూలు వసూలు చేస్తూ కనబడ్డారో మీరు కాళ్ళు చేతులు మాత్రమే తీస్తారు. అక్కడే నేను తలకాయలు కోస్తా.
అన్నో, అప్పుడెప్పుడో భక్త ప్రహ్లాద సినిమాల్లో ఉగ్ర నరసింహస్వామి స్తంభం పగిలి కొట్టుకొని రావడం చూశాను. మళ్ళీ అదే ఎఫెక్ట్ లో నిన్ను చూస్తున్నాను. నువ్వు మామూలు మనిషి కాదన్నా. అమ్మా అయ్యి బాబోయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, అంత మాట అనకు బాసు.
అదేంటి సార్,
నీ హ్యాండ్ గురించి తెలియక ఏదేదో వాగేశాను. ఈ హ్యాండ్ వెనకాల చాలా నెట్వర్క్ ఉందని తెలుసుకున్నాను. ఆశీర్వదించవచ్చు.
జిమ్నాస్టిక్స్ ఫైట్ తెలిసిన వాళ్ళు మీరే అలా మాట్లాడితే ఎలా?
నా బొంగు స్టిక్ నాకు మామూలు స్టిక్ తిప్పడమే రాదు. నేను జమ్లా స్టిక్ ఏంటి బాసు? బాసు నన్ను నీ యాక్సిడెంట్ గా పెట్టేసుకో బాసు.
అలాగా?
అదే అలారా దారికి. నేను బాసు బాడీ చూసినప్పుడే చెప్పాను ఇది మామూలు బాడీ కాదని. బాసు, నీ హ్యాండ్తో వాళ్ళని బ్యాండ్ వాయించినందుకు ఇదిగో బాసు నా స్ట్రాంగ్ టీ.
ఎవరు?
నమస్తే అండి.
ఏంటిలా వచ్చారు?
మీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేసి వాచ్ తీసుకువెళదామని.
ఉండండి తీసుకొస్తాను. ఏంటో ఆ వాచ్ మీద అంతా ఇది.
<laughs> అది మా నాన్నగారు నాకు పుట్టినరోజున గిఫ్ట్గా ఇచ్చిన వాచ్.
ఏమైంది? సారీ అండి, కనిపించట్లేదు. మా నాన్న ఏమైనా?
చూడండి, ఆ వాచ్ నా చేతుకుంటే మా నాన్న నాతో ఉన్నట్టుంటుంది. దయచేసి నా వాచ్ నాకు కావాలి.
మా నాన్న రాగానే అడిగి రేపటిలోగా మీ వాచ్ తెచ్చిస్తాలేండి.
స్టడీ. అమ్మా, ఏంటమ్మా అల్లుడు గారు అలా అలిగెళ్ళిపోతున్నారు? ఓపెన్ టాప్ ఓపెన్ ఆస్ట్రా కొనిపెట్టలేదనా?
నాన్న, అల్లుడేంటి? అతనికి నాకు ఏమైనా పెళ్ళైందా?
అవలేదా? ఆకాశమంత పందిరేసి భూదేవంత పేటేసి రాత్రిని పెళ్లి చేశాను కదమ్మా.
కల్లోనా?
ఏంటి అది కళ? మరైతే ఇప్పుడు బయటికెళ్ళిన రౌడీ అల్లుడు ఎవడ్డు?
నిన్న ఆటోకి డబ్బులు కట్టకపోతే వాచ్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చిచ్చి వాచ్ ఇమ్మంటున్నాడు.
ఇచ్చేయమ్మా, పరాయాళ్ళ సొమ్ము పాపం.
ఇవ్వడానికి ఉంటేగా ఆ వాచ్ కనిపించట్లేదు.
ఉండమ్మా, పోలీసులు కంప్లైంట్ ఇచ్చొస్తాను.
నానా, నాటకాలు ఆడద్దు. మర్యాదగా వాచ్ ఎక్కడ పెట్టావో చెప్పు.
వాచియా మళ్ళీ ఇదో పేచియా నాకు నా తెల్ల.
నేనేదో ఒకటి చేసుకుని చస్తే తెలుస్తుంది నీకు.
నాగమాగమాగమ్మా, అంత పనిచేయకమ్మా.
మరి వాచ్ ఎక్కడా?
అది మీ బావ మల్లేష్ గారి పుట్టినరోజు గిఫ్ట్గా ఇచ్చాను.
ఎందుకు నాన్న పని పాట లేకుండా రోజు తాగుతూ పది మంది చేత చీ అనిపించుకోవడానికి సిగ్గుగా లేదు?
అమ్మా, నాలో ప్రవహించేది రక్తమే, నాలో నువ్వు చివుడెత్తులు ఉన్నాయి. ఇప్పుడే కష్టపడతాను, సాయంత్రానికల్లా నీ పెళ్లి చేస్తాను.
నా బండి బ్యాక్ టైర్ కూడా టచ్ చేసిన లేడు. అట్లాంటిది నాకు తెలియకుండా నా లారీ సీజ్ చేస్తాడ్రా? ఎవరు సీఐ?
మా సీఐ గారికి మీ గురించి తెలియదు.
నీకు తెలుసు కదరా.
సర్ది చెప్దామంటే అందులో గంజాయి ఉంది.
ఉంటుందిరా, గంజాయి ఉంటుంది, దొంగ లిక్కర్ ఉంటుంది, గుట్కాలుంటాయి. సెంట్రల్లో మా నాన్న, స్టేట్ లో మా మామ సీట్ లో కూర్చుంది ఇసుక లారీ తోలుకోవడానికి కాదు.
సార్ తప్పైపోయింది సార్.
ఏంద్రా తప్పైంది? తోలు తీసేస్తా.
పోలీస్ స్టేషన్ అంటే నీ అడ్డా అనుకున్నావురా రాస్కెల్.
కందికొండ నరసింహారెడ్డితో పెట్టుకుంటున్నావు. సెంట్రల్ లో మా నాన్న, స్టేట్ లో మా
రై, వీడు షర్ట్ ఇప్పి జండూ బామ్ రాయండి రా.
సార్. Okay sir.
మీరేంట్రా సపోర్ట్ సపోర్టా సపోర్టా సపోర్టా? కంబళి తెచ్చాడి కప్పండి రా.
పోలీసోడితో పెట్టుకుంటే ప్రోగ్రెస్ ఏమిటో ఇక మీద నీ బాడీ కండిషనే చెప్తుంది.
సార్ మీరింత స్ట్రిక్ట్ అని నాకు తెలియదు సార్.
ఇప్పుడు అర్థమైందిగా. ఇంతకు ముందున్న సీఐకి నువ్వు ఎంత ఇచ్చేవాడివిరా?
నెలకు ముప్పై వేలు సార్.
వచ్చే నెల నుంచి నాకు లక్ష రూపాయలు పంపించు, లేకపోతే తెలుసుగా నేను నీకు జండూ బాంబు పంపించాల్సి ఉంటుంది.
అలాగే సార్.
కానిస్టేబుల్స్, రేపటి నుంచి కేసుతో పాటు కేసు జండూ బాంబు కూడా తీసుకురండి. నేను కూడా ట్రై చేస్తా.
వచ్చి గంట అయింది, ఒక్క కిరాయి కూడా తగలలేదు. ఎవరికి పనులు లేవా ఏంటి? ఆటో కోసం వస్తున్నట్టుంది. ఏ అమ్మాయి వస్తావా?
ఎక్కడికి వచ్చేది ముసలు సచ్చి.
అంత స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడానా? అబ్బూ, ఈవిడ్ని మనమే వెళ్ళి అడుగుదాం. హలో, ఆటో ఉంది, వస్తారా?
ఏరా, నీ ఆటోలోకి రావాలా రాస్కెల్?
ఏంటి మళ్ళీ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందా? ఈ అమ్మాయి క్లియర్గా చెప్పాలి. అమ్మా బుజ్జి, నేను ఒక ఆటో వాణ్ణి, తమరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే నేను డ్రాప్ చేస్తాను.
బీచ్కి వెళ్ళాలి, ఎంత తీసుకుంటావు?
యాభై రూపాయలు అవుతుందమ్మా.
యాభై రూపాయలా?
అవునమ్మా.
నన్ను ఊరంతా తిప్పి మళ్ళీ మా ఇంటి దగ్గర దించడానికి నాకే ఇస్తాడు రెండు వందలు తెలుసా?
ఎవడ్డు వాడు?
నా బాయ్ ఫ్రెండ్.
ఓహో,
Hi darling, come on.
hi. పద డార్లింగ్.
కొవ్వెక్కిన లవ్ అంటే ఇదే.
యో ఆటో,
వీడెవడ్డు?
అర్జెంట్ గా రాయలసీమ పోవాలయ్యా.
నేను నిన్ను పూడుస్తాను, నువ్వు ఎక్కువ.
ఇదిగో పావు గంట ఉంది, బిన్న పోవాలా?
తప్పనిసరిగా పోతాను, ఆటో ఎక్కుతున్నావు కదా, ఎక్కవయా నీకెందుకు? ఆ ఎక్కనే
బిన్న పోనీ
అన్నట్టు ఏ ఊరు సార్ మీదే?
తిరుపతి కదా.
కాదు అవును, నాకు ఎలా తెలుస్తుందయా?
తిరుపతి బిన్న పోనీవయ్యా.
ఓకే ఓకే, కూర్చోండి.
ఏందా ఏడాపుండవా?
పెట్రోల్ కొట్టించాలి.
ఏడాడుంది పెట్రోల్ బంకు?
పెట్రోల్ బండికి కాదు నాకు.
వారిని బండ బడా, అవతల నేను రాయలసీమను పట్టుకోవాలయ్యా.
I'm sorry, మందు లేకపోతే నేను రాయలసీమ కదా రిక్షాను కూడా పట్టుకోలేను. ఒక యాభై కొట్టు.
నీ బండ బడ, నువ్వు నాకాడ దొరికినావయ్యా? ఇందా బిన్నరా.
వస్తానా నీకెందుకా?
ఏం కావాలి సార్?
బావురు పిల్ల క్వార్టరీ.
ఈడాడ దొరికినాడు. యో రాయలసీమ పోతాయా?
పోనీ, రాయలసీమ పోతే ఈస్ట్ కోస్ట్ ఉంటుంది, ఈస్ట్ కోస్ట్ పోతే ఈస్ట్ గోదావరి ఉంటుంది, ఈస్ట్ గోదావరి పోతే వెస్ట్ గోదావరి ఉంటుంది. ఏదో గోదావరిలో పుడుచుకుంది కానీ.
అవన్నీ నాకెందుకయ్యా, నేను చిత్తూరు పోవాలయ్యా.
అంత అర్జెంటా?
ఆ అర్జెంటే.
ఆగు సార్. రే, అయ్యగారిని రిక్షాలో తీసుకెళ్లి చిత్తూరులో వదిలే.
రిక్షాలోనా?
చెప్తున్నాను.
అంత మోసము, అంత దగ.
వెళ్ళు, వెళ్ళవయ్యా, వెళ్ళు.
ఏయ్, నువ్వు రెండు టీలకు డబ్బులు ఇవ్వాలి.
సరే.
నువ్వు ఐదు టీలకి.
ఇస్తాంలేమమ్మా.
టీ తాగితే నీ దగ్గరే తాగాలి.
ఇదిగో తీసుకో. ఏంటా చూపు?
ఓ చంటిగడి ప్రేమ కదా, I love you.
Idiot! నా మనసు ఎప్పుడో ఇంకొకరికి ఇచ్చేసాను తెలుసా?
ఎవరికి?
కొండంత గుండె ఉన్నోడికి, ఎనిమిది బస్తాలు ఎడంచేత్తో ఎత్తేవోడికి, పులి పంజా ఉన్నోడికి.
ఆహా, చా <laughs> వారండి, నీ మనసు ఏమైనా చేపల మార్కెట్టా తల ఒకటి ఇచ్చేయడానికి?
ఈ లక్షణాలన్నీ ఒక్కడికే ఉన్నాయి.